సన్యాసులే ఒకవేళ తప్పు చేస్తే వారికి ఏ విధమైన దండన అనేది ఉంటుంది? మీ మాటల్లో తెలుసుకోవాలని ఉంది.
చాలా మంచి ప్రశ్న వేసావమ్మా. నాకు తెలిసి నేను Vyasapeetham channel Karunakar Sugguna గారు, లలిత్ గారు కలిసి పెట్టిన తర్వాత ఇంటర్వ్యూగా తొలి మొదటిది ఇదే.
ఉమ్, అవును.
సాధారణంగా మనం తప్పు చేస్తే యమదండనం ఉంటుంది. కానీ సన్యాసులు గనక పతితులైతే వాళ్ళకి వరుణదండన అని ఒక శిక్ష ఉంటుంది. వరుణదండన ఏంటి? వరుణదండన అంటే దేవేంద్రుడు వీళ్ళని శిక్షిస్తాడు. సన్యాసం తీసుకొని పతితుడైనటువంటి వాడు ఎవడుంటాడో వాడికి దేవేంద్రుడు శిరచ్ఛేదం చేస్తాడు.
ఉమ్,
ఇట్లా తలకాయని ఒక్కసారిగా కొట్టేస్తాడు. ఆ కొట్టినటువంటి ఉపాధి నీళ్లు లేకుండా, నిప్పులు లేకుండా, నీళ్లు లేనటువంటి ఊర్లు ఉంటాయి కదమ్మా, వర్షాలు పడకుండా, అంటే ఎడార్లు, అక్కడ కారీరి అనే ఫలం కింద మారతారు.
అవును. ఉమ్,
దాని పేరేంటి? కారీరి.
ఉమ్.
ఈ ఖర్జూరము ఇవి చూస్తాం కదా మనం, ఖర్జూరం ఎక్కడ పండుతుంది? ఆ అట్లాంటి ప్రాంతాల్లోనే ఈ కారీరి అనేటటువంటి ఫలం పండుతుంది.